యేసు సిలువలో పలికిన 7 మాటలలో రెండవ మాట (లూకా 23:42, 43). ఆయనను చూచి యేసు, నీవు నీ రాజ్యమునకు వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుమనెను. అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడ పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను.
రెండవ మాట, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా చెప్పుచున్నాను. యేసు మరియు ఇద్దరు దొంగలు సిలువ వేయబడినప్పుడు ఒక దొంగ అంటున్నాడు, యేసు నిన్ను నువ్వు రక్షించుకుని నన్ను రక్షించుము అని గర్వముతో అన్నాడు. మరి ఒక దొంగ అంటున్నాడు, నీవు నీ రాజ్యమునకు వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకమునకు చేసుకో. ఈ పశ్చాత్తాపముతో కూడిన మాట వలన నరకమునకు వెళ్ళవలసిన ఇతడు వెంటనే రక్షింపబడ్డాడు. ఆఖరి నిమిషంలో రక్షించబడ్డాడు. బహుశా నీకు ఆ ఆఖరి నిమిషము ఇదేనేమో ఒక్కసారి ఆలోచించు. పాపంలో జీవిస్తూ మరణిస్తే నరకమునకు వెళ్తావు. ఆ నరకంలో అగ్ని ఆరదు, పురుగు చావదు. మారు మనసు పొందుకొని రక్షించబడితే పరదైసునకు వెళ్తావు. ఏ స్థలములో వెళ్ళాలనుకుంటున్నావో నీ నిర్ణయములో ఆధారపడి ఉంటుంది.